Congress పునరేకీకరణ, బీఆర్ఎస్ వీడి సొంత గూటికి వస్తున్న లీడర్లు, అసెంబ్లీ ఎన్నికల ముందే చేరికలు షురు, అధికారంలోకి వచ్చాక మరింత జోరు, త్వరలో 9 మంది ఎమ్మెల్యేల చేరిక. గతంలో వీళ్ళంతా కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళే. బీజేపీ నుంచి కూడా కాంగ్రెస్ పాత నేతలు రిటర్న్ టు హోమ్ అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. సో అసలు కేసీఆర్కు ఏడ మోసం జరిగింది ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఎవరెవరు చేసారు మొదట మోసం, ఎవరెవరు చేసుకుంటూ వచ్చారు కేసీఆర్ను, ఎవరెవరు ఓ రకంగా ఇక మాటలు మాట్లాడదు అట్లా. బీఆర్ఎస్కు షాక్ ఇచ్చిన నేతలు ఎవరెవరు అంటే MP Ranjith Reddy, Sunitha Mahender Reddy, Danam Nagender, BB Patil, P Ramulu, G Nagesh, Ajmeera Sitaram Naik, Jalagam Venkatrao, Saidireddy, Aruri Ramesh. వీరిలో చాలామంది కూడా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు టికెట్లు దక్కించుకోవడం కోసం పార్టీ మారింది. వీళ్ళందరూ కూడా ఎవరు అంటే ఇగో చూడుర్రి, రంజిత్ రెడ్డి కావచ్చు, సునీతా మహేందర్ రెడ్డి ఆల్రెడీ కాంగ్రెస్, మళ్ళీ బీఆర్ఎస్, మళ్ళీ కాంగ్రెస్, జి నగేష్, అజ్మీర సీతారాం నాయక్, జలగం వెంకట్రావు, సైదిరెడ్డి, ఆరూరి రమేష్, వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీలో ఉండాలన్నా, పార్టీ మారి జంపు జిలానీలు కావాలన్నా. వాళ్ళు జంపు జిలానీ అయింది ఎవరి కోసం? మీకోసమా, మా కోసమా, మీ చుట్టూల కోసమా, మా ముందున్న వాళ్ళ కోసమా? వాళ్ళకు టికెట్లు రాలేదని చంపారు. సో ప్రజలారా, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. గతంలో కేసీఆర్ కూడా ఇదే వైఖరిలో పోయిండు, ఇదే తీరులో పోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే తీరులో పోతా ఉన్నాడు. పార్టీ మారిన వాళ్ళను, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోయిన వాళ్ళను చెప్పులతోటి రాళ్ళతోటి కొట్టుర్రి అని అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మీరు పార్టీలు మార్చుకొని పార్టీలు మారుతున్న నాయకులను మీ పార్టీలో చేర్చుకోవడం దేనికి మీరు నిదర్శనం? మీరు దేన్ని సూచించాలనుకుంటున్నా ఉన్నారు? దయచేసి ఒక్కసారి మీరు గమనించండి. ఎందుకంటే ఈ స్టేట్మెంట్ మీరు పాస్ చేసిందే, మీరే అన్నారు గతంలో చెప్పులతోటి రాళ్ళతోటి కొట్టండి పార్టీలలో, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోతే నాయకులను అని చెప్పేసి. మరి ఇప్పుడు మీ పార్టీలోకి వస్తున్నటువంటి నాయకులను తెలంగాణ ప్రజలు ఏ చెప్పుతోటి కొట్టాలని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. మీరు దీనికి ముమ్మాటిగా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత పూర్తి స్థాయిలో ఒక టీపీసీసీ అధ్యక్షులుగా, ముఖ్యమంత్రి వర్యులుగా, హోంశాఖ మీ దగ్గరనే ఉంది కాబట్టి హోంశాఖ మంత్రివర్యులుగా మీరే చెప్పాల్సినటువంటి అంశం దయచేసి గమనించాలి రేవంత్ రెడ్డి గారు. సరే, ఈ అంశం చూద్దాం ఏం జరుగుతూ ఉంది అని అంటే, నిజంగా వాస్తవానికి కార్లా నేను ఇందాక చెప్పిన, ఇందాక రెండుసార్లు పునరావృతం చేసినా మళ్ళీ చేస్తా, కార్లా గాలి తక్కువైంది. ఎందుకు గాలి తక్కువైంది అని అంటే మంచి నడిపేటోళ్ళు లేరు, ఆ క్లీనర్ లేడు, ఆ డ్రైవర్ లేడు, ఆ కార్ సర్వీసింగ్ చేసేటోళ్ళు లేరు. ఇప్పుడు ఎవరి కాళ్ళు ఏంది అని అంటే ఒక్కడే నడుపుతూ ఉన్నాడు, ఒక్కడే అంత క్లీనింగ్ చేసుకునేసరికి ఇబ్బంది అవుతూ ఉన్నది. సో ఈ పాత కారును ఎవడు నడుపుతాడు, ఎవడు క్లీన్ చేస్తాడు, ఎవడు తుడుస్తాడు, ఎవడు గాలి దొక్కుతాడు? సప్పుడు కాకుండా లేకపోతే పెద్ద పెద్ద లగ్జరీ కార్లు ఉంటాయి అలా అని చెప్పేసి ఈ పార్టీలు ఉన్న వాళ్ళు కాస్త ఆ పార్టీలకు పోతూ ఉన్నారు. ఇక్కడ ప్రజలకు లాభం జరిగే అంశం ఏదన్నా ఉందా అని అంటే ఏమీ లేదు. వ్యక్తిగత వ్యాపార సంస్థలను నిలబెట్టుకోవడం కోసం, వ్యక్తిగతంగా ఆర్థిక వనరులు సమకూర్చుకోవడం కోసం, వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబ సభ్యుల ఆర్థిక లావాదేవీలు పెంచడం కోసం, రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం, వాళ్ళ రాజకీయ జీవితం ముందుకు సాగించుకోవడం కోసం తప్పించి ఎవరన్నా పార్టీ మారిన నాయకులు, పార్టీ మారుతున్న నాయకులు, పార్టీ మారబోయే నాయకులు ప్రజలారా నేను గిందుకోసం పార్టీ మారుతున్నా, నన్ను నమ్మి ఓటేసారు కదా, నేను గిందుకోసం పార్టీ చేంజ్ అవుతా ఉన్నా, నన్ను నమ్మి మీరు గెలిచిన గెలవలేదో పక్కన పెట్టర్రి, ఓట్లయితే పడ్డాయి కదా మీకు, ఎందుకు పార్టీ మారుతున్నారు అని అనేది మీ పార్టీ అధ్యక్షునికో లేకపోతే చేరుతున్న పార్టీ అధ్యక్షురాలకో కాదు సమాధానం చెప్పాల్సింది, మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే రేపటి నాడు మీరు రణక్షేత్రంలో దిగినప్పుడు అవ్వ అమ్మ అయ్యా అక్క అనుకుంటే అడిగేది ఓట్లను మీరు పార్టీలో చేరినటువంటి నాయకులం కాదు, ప్రజలను అడగాల్సి వస్తుంది. మీరు ప్రజలకు జవాబుదారీగా వ్యవహరించాలి, ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి. అమ్మ నేను ఎందుకు పార్టీ మారుతున్నా, మన నియోజకవర్గంలో గిది లేదు, గిది తెస్తా, గీడుంటే అధికారం పోయినటువంటి పార్టీలు ఉంటే గిది కాదు, గాడపోతే గది అవుతుంది, గది చేద్దాం అనుకుంటున్నా అని అన్నప్పుడు ప్రజలు మీ మాట విన్నప్పుడు, విన్న తర్వాత నమ్మినప్పుడు, నమ్మి మీకు సమాధానం ఇచ్చినప్పుడు మీరు పార్టీ మారితే అది ప్రజల కోసం అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు, మాలాంటి జర్నలిస్టులు నమ్ముతారు. మీరు వట్టి వట్టిగా ఊరికే ఊరికే మీకు మీ మైండ్లో ఏం తిరిగితే దానికి పార్టీని మారితే మిమ్మల్ని ఎట్లా చూడాలి, ఎట్లా చూడాలి? ఇప్పుడు ఇంకొక అంశం ఏంది అని అంటే ఊర్లల్లో గొర్రెలు కాస్తూ ఉంటారు, గొర్రెలు, గొల్ల సోదరులు. గొర్రెలు కాసే క్రమంలో ముందల ఒక మంద పోతుంది, వెనకాల ఒక మంద పోతుంది, ఆ వెనకాల ఒక మంద, మూడు మందలు ఒకేసారి ఒకే రోడ్డు మీద వస్తున్నప్పుడు కూడా ఏ దొడ్లకు ఏ గొర్రెలు పోవాలో గొర్రెలు మంచిగా పోతాయి. కానీ ఈ గొర్రెలు అట్లా కావు, అల్లకిల్ల కిల్ల కల్లా కళ్ళ కిల్లకు పోతాయి. ఈ గొర్రెలతోటి పోల్చినా అని చెప్పేసి కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నా సరే కానీ మీరు ఇప్పటికైనా రియల్ అవుతారు. అంటే ఆ గొర్రెలకు కూడా తెలుసు, మా మంద గిది, మేము గిల్లకు పోవాలి, మా దొడ్డి గిది, మా దొడ్లకు గీ దొడ్లకు పోవాలి మేము అని. జర యజమాని మేపినా మేకపోయినా, మేతేసినా మేతేయకపోయినా, పొద్దుగల్లా ఎల్ల మిడిచి నైటు రాత్రిపూట ఎల్లం కొట్టుకపోయినా కూడా ఆ గొర్రెలు గవే దొడ్లకు పోతాయి.
ఆ గొర్రెలకున్న విశ్వాసం కూడా గొర్రెలకు ఉన్నటువంటి ఎవరైతే ఓనర్ ఉంటాడో ఆయన పైన ఉన్న విశ్వాసం, నమ్మకం ఆ గొర్రెలకు ఉన్నట్టు వీళ్ళకి లేదు. వీళ్ళు ఎవరు ఆ గొర్రెల బర్రెల లేకపోతే ఇంకోట ఇంకోట అన్నది మనకు తెలియదు. ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి కూడా అన్నారు, మేము గేట్లు తెరుస్తాం అని అన్నాడు. గేట్లు ఎవరికి తెరుస్తాడు అని చెప్పేసి నేను కూడా గతంలో అడిగిన. గేట్లు అనేటివి బర్రెల కోసం తెరుస్తారా, గొర్రెల కోసం తెరుస్తారా, దున్నపోతుల కోసం తెరుస్తారా, లేకపోతే ఎడ్ల కోసం తెరుస్తారా, ఇంకా దేనికోసం తెరుస్తారు, కుక్కల కోసం తెరుస్తారా? గేట్లు అనేవి దేనికోసం తెరుస్తారు అన్న అంశము ఒక్కసారి ఈ గేట్ల నుంచి ఆ గేట్లకు, ఆ గేట్ల నుంచి ఈ గేట్లకు పోతున్నటువంటి నాయకులు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని ఏ విధంగా పోల్చిండు ఒక టీపీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అనేది. సో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.